శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి మే 16 నుంచి 31 మధ్యలో పక్ష ఫలితాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి ప్రస్తుతం రాశి అందే శని, రాహువు, శుక్రగ్రహ సంచారం. ఈ సంచారం అన్నది మీకు మే 18 వరకు ఉంటుంది. మే 18 తర్వాత నుంచి కేవలం మీనరాశిలో శని ప్లస్ శుక్రగ్రహాలు మాత్రమే మిగలడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ ఏలినాటి శనిలో ఈ జన్మశని ప్రభావం ఈ మీనరాశి వారి మీద ఇప్పుడిప్పుడే ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే మనకి మార్చి 29న శని మీనరాశిలో ప్రవేశించినప్పటికి కూడా అప్పటికి ఉన్నటువంటి మిగతా గ్రహాలన్నీ కూడా పెద్దగా ప్రభావాన్ని ఈ శని భగవానుడు ఇవ్వలేకపోతుంటాడు. ఇప్పుడు కేవలం శుక్ర, చంద్ర మరి శని ప్రవేశించాడు కాబట్టి ఈ సమయంలో మీకు ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి చాలా ఎక్కువగా ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల మధ్య ఏర్పడినటువంటి విభేదాలు చాలా విపరీతంగా పెరగడం వల్ల ముఖ్యంగా ఇది మగవారి జీవితంలో చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే మీనరాశిలో ఎవరైతే ఉంటారో వాళ్ళు, చంద్రుడు రాశిలో ఉండగా మీనరాశి అవుతుంది కాబట్టి అక్కడ మదరు, శుక్రుడు వచ్చాడు కాబట్టి భార్య, ఇప్పుడు శని వచ్చాడు కాబట్టి ఈ అత్తాకోడళ్ళ మధ్య వచ్చినటువంటి విభేదాలు చాలా వరకు జాతకుడికి ఇబ్బంది పడతాయి. దాంతో ఆర్థిక పరంగా విపరీతమైనటువంటి ఒత్తిడి ఏర్పడడం జరుగుతుంటుంది. ఏవో కుటుంబ అవసరాలకు, మిగతా కుటుంబ సభ్యుల అవసరాలకు కంపల్సరిగా జాతకుడు ఎంతో కొంత సహకారాన్ని అందించవలసి ఉంటుంది తప్పనిసరి పరిస్థితుల్లో ఈ సమయంలో. అయితే దానికి మరి ఈ జీవిత భాగస్వామి ఇతర స్త్రీలు ఒప్పుకోకపోవడం వల్ల ఒక విధమైనటువంటి సంఘర్షణ వాతావరణం సున్నిత మనస్కుడైనటువంటి మీనరాశి వారికి ఇబ్బంది పెడుతుంది. అయితే కొంతలో కొంతవరకు ఏంటంటే ఈ రాహువు 12లోకి రాబోతున్నాడు 18 తర్వాత. ఇది ఏదో విధమైనటువంటి ఒత్తిడి, అంటే మనం గతంలో అయిపోయింది అనుకున్నటువంటి సమస్య తిరిగి రావడం జరుగుతుంది. అంటే ఏదో మనం ఎవరో బాకీ ఉంటాం, అది మొత్తం చెల్లించి ఉంటారు. లేదంటే ఒక ఇన్స్టాల్మెంట్ ఏ కార్ ఇన్స్టాల్మెంట్లో కడతాం, అది పూర్తి అయిపోద్ది. కానీ మళ్ళా మీరు ధనాన్ని ఇవ్వలేదనో, ఇంకా కొన్ని ఇన్స్టాల్మెంట్లు బాకీ ఉన్నాయనో ఏదో ఒక బాధ్యత జాతకుణ్ణి తిరిగి మళ్ళా పునఃప్రారంభిస్తూ ఉంటుంది. ఆర్థిక పరంగా మళ్ళా అధికమైనటువంటి ఒత్తిడి రావడం వల్ల కంపల్సరిగా జాతకుడి యొక్క ఆర్థిక భారం పడుతూ ఉంటుంది. దీన్ని ఏదో విధంగా సర్దుబాటు కావాలంటే అది జాతకుడి చేతిలో చాలా వరకు ఏ యాంగిల్లో కూడా ధనం వచ్చే అవకాశం లేదు. అంతా కూడా టైట్ పొజిషన్ ఏర్పడింది. అటు ఇన్స్టాల్మెంట్ లాంటివి సరిగ్గా కట్టలేకపోవడం వల్ల, అలాగే కావాల్సిన వారికి సమయానికి సహాయం చేయలేకపోవడం వల్ల ఇవన్నీ జాతకుడిపై పెను భారాన్ని, మానసిక అశాంతిని కారణమవుతూ ఉంటుంది. అయితే ఈ సమయంలో ఎంతో కొంత అంటే గురువు మీకు చతుర్థ స్థానానికి రావడం వల్ల రాశ్యాధిపతిగా మరి ఏదైనా ఒక స్థిరాస్తి, అలాగే గృహం, మదరు ఇటువంటి విషయాల్లో మీకు కొంత సౌలభ్యం కొరిగి కొన్ని రోజులు ఏదైనా స్థల మార్పు చేయడం వల్ల కొన్ని సమస్యల నుంచి పరిష్కారం అవుతుంది. ఏదైనా ఒక స్థిరాస్తి మీద ధనం ఏదో రూపంగా మీకు రావడం వల్ల తప్పదు. ఇంకా అంటే ఈ సమయంలో ప్రస్తుతం ఉన్న సమస్యల నుంచి పరిష్కరించాలంటే ఏదైనా ఒకటి అమ్మడం అన్నా అమ్మాలి, లేదంటే ఏదైనా ఒక స్థిరాస్తి మీద కొత్తగా రుణం అన్నా తేవాల్సి ఉంటుంది. అది కంపల్సరీగా దొరుకుతుంది. ఈ దొరికే మధ్యలోనే చాలా వరకు ఈ సమస్యలన్నీ కూడా అయిపోతుంటాయి అన్నమాట. అందువల్ల కొద్దిగా సహనంతో ఓర్పుతో ప్రయత్నం చేస్తే అన్నీ జరుగుతాయి. ఇక ధనస్థానంలో ఈ బుధగ్రహ సహకారం మీ యొక్క వాక్చాతుర్యంతో, మీ యొక్క తెలివితేటల్లో కుటుంబ సభ్యుల్ని శాంతపరిచి కొంతవరకు వాళ్ళ సమస్యల్ని వెనక ముందు ఒక రోజు అవుతుంది కానీ కంపల్సరీగా అది సహకరిస్తారు. కొంతవరకు ముందు విభేదించినప్పటికీ కూడా తర్వాత మళ్ళీ మీ భార్య, మీ మదర్ కూడా సహకరించి మీ యొక్క కొత్తగా వచ్చినటువంటి సమస్యని పరిష్కరించుకునే ప్రయత్నం జరుగుతుంది. అంటే ముందు మీలో మీరు కొట్లాడుకున్నా ఇతర సమస్యల దగ్గర రాబోతులకు మీరు అంతా ఒకటై ఆ సమస్యను ముందు పరిష్కరించి మళ్ళా రొటీన్గా మీ యొక్క లైఫ్ ప్రారంభమవుతూ ఉంటుంది. మరి కుజుడు 5వ స్థానంలో ధనాధిపతిగా ఉండడం వల్ల బట్ ఏదైనా ముందు ఇబ్బంది ఉన్నా ఈ నెల చివరిలో ఏదో విధంగా ఆర్థిక పరంగా అంతా సరిగా సెటిల్ అయి నెమ్మదిగా ప్రశాంతంగా ఈ పక్షం ముగుస్తుంది. ఈ పక్షంలో ప్రధానమైనటువంటి గ్రహాలైనటువంటి రాహువు, కేతువు, గురువు మారడం జరిగింది. ఎప్పుడైనా శుభగ్రహాలు రాశి మారినప్పుడు పెద్దగా ఎవరిని ఇబ్బంది పెట్టవు, కానీ ఈ పాపగ్రహాలైనటువంటి శని, కుజ, రాహు, కేతు మారినప్పుడు ఆ మారిన భావాన్ని బట్టి ఏదో ఒక సమస్య రావడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రధానంగా రాహు ఇప్పుడు రాశి స్వక్షేత్రంలోకి రావడం వల్ల రాహువు అత్యంత బలవంతుడై ఉంటాడు. అంటే రాహు ఎప్పుడు కూడా చెడు కార్యక్రమాలకి, అవినీతికి, సంఘ విద్రోహ చర్యలకి కారణం అవుతూ ఉంటాడు. కాబట్టి ఎవరి జాతకంలో అయినా సరే రాహు ఏదో విధంగా వాళ్ళని స్ట్రగుల్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి మారాడు కాబట్టి ముందుగా రాహు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడాలంటే కంపల్సరిగా రాహుగ్రహానికి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. రాహుతో పాటు కేతువు కూడా ఉంటాడు కాబట్టి సాధ్యమైనంత వరకు మన అదృష్టవశాత్తు ఈ నెల అంటే ఈ పక్ష ప్రారంభంలోనే 16వ తారీఖున సంకష్టహర చతుర్దశి, ఆ చతుర్దశి రోజు వినాయకుడికి అభిషేకం కానీ, హోమం కానీ, ఏదైనా గరికతో అర్చన కానీ, ఏదో పూజా కార్యక్రమం చేసుకోవడం వల్ల దాని తర్వాత వచ్చే అమావాస్య రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, ముఖ్యంగా అమావాస్య అయితే మంచిది. ఏదైనా అమ్మవారి ఆలయంలో, ఎస్పెషల్లీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో మరి విధి విధానంగా అమ్మవారి కుంకుమార్చన చేయడం, వీలైతే ఒక 4 కొబ్బరికాయలు అమ్మవారి ఆలయంలో ఇవ్వడం వల్ల కంపల్సరిగా రాహు అనుగ్రహానికి కుదురుతుంది. రాహు మనకి అనుగ్రహించాడంటే చాలా చక్కని ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. రాహు ఇచ్చాడంటే ఫలితం చాలా హై లెవెల్లో, టాప్ లెవెల్కి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అదే రాహు తలుచుకుంటే జాతకుణ్ణి వ్యసనపరుడుగా, అపకీర్తి పాలు చేసి ఎందుకు పనికిరాని వాడుగా కూడా చేసే విద్య రాహు దగ్గర మాత్రమే ఉంటుంది. గత జన్మలో మనం చేసుకున్నటువంటి పాప పుణ్య కర్మల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఈ రాహుకేతువులు కార్మిక్ కంట్రోల్ ప్లాంట్స్గా ఉంటాయి. ఎప్పుడైనా రాహుకేతువు మారినప్పుడు కంపల్సరిగా అటు విఘ్నేశ్వరుని ఇటు అమ్మవారిని ప్రార్థించుకోవడం వల్ల రాహుకేతువుల అనుగ్రహం లభిస్తుంది. అదే గురువు కూడా ఇప్పుడు మారాడు కాబట్టి ఏదన్నా ఒక పాపగ్రహం యొక్క ఫలితం, చెడు ఫలితం తగ్గడం ఎంత ఇంపార్టెంటో, శుభగ్రహాన్ని కూడా బలవంతంగా ఇంకా డెవలప్ చేసుకుంటే అవి ఇంకా శుభ ఫలితాలు ఇచ్చి ఈ పాపగ్రహ ఫలితాల్ని తగ్గించడం జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం కావాలంటే కేవలం దత్తాత్రేయుడు, షిరిడి సాయిబాబా వారు, లేదంటే మీ యొక్క కులదైవం, మీ కుల గురువు, మీకు విద్య నేర్పిన గురువు, వాటి అంతటికన్నా ఇంపార్టెంట్ మీ యొక్క జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు. వీళ్ళని సేవించడం వల్ల, పూజించడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ అవకాశం లేని వారు ఇవన్నీ మన వల్ల అనుకుంటే మీరు ఏదన్నా ఒక గోశాలకు వెళ్ళి గోవుకి సేవ చేయడం కానీ, వ్యక్తిగతంగా రైతుల దగ్గర ఉన్నటువంటి గోవుకి శుభ్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించడం వల్ల కూడా గురువు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. వీటన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే తల్లిదండ్రులు ఏమన్నా ఇబ్బందుల్లో ఉంటే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి కావాల్సిన సదుపాయాలు చేయడం వల్ల కూడా మీకు ఈ గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ చిన్న పరిహారంతో మీ జీవితాన్ని బ్రహ్మాండంగా చక్కదిద్దుకుంటారని ఆశిస్తూ స్వస్తి.